ప్రపంచవ్యాప్తంగా ఎనర్జీ సెక్యూరిటీ మారుతోంది. పునరుత్పాదకాల శక్తితో ఒకే ఇంధనంపై ఆధారపడడం తగ్గుతోంది. ఫాసిల్ ఇంధన మార్కెట్ అస్థిరతను తగ్గిస్తున్నాయి. ఎందుకంటే గత నెల ప్రపంచ చరిత్రలో మొదటిసారి ప్రపంచ విద్యుత్ ఉత్పత్తిలో పునరుత్పాదక శక్తి బొగ్గు ఆధారిత శక్తిని అధిగమించింది. ఈ ఘటనతో ప్రపంచంలో పలు మార్పులకు నాంది పలికింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. గత నెల ప్రపంచ విద్యుత్ ఉత్పత్తిలో పునరుత్పాదక శక్తి మొదటిసారిగా బొగ్గు ఆధారిత శక్తిని అధిగమించింది. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లో పవన, సౌరశక్తి ముప్పై నాలుగు పాయింట్ మూడు శాతం వాటా సాధించింది. బొగ్గు ముప్పై మూడు పాయింట్ ఒక శాతానికి పరిమితమైందని ఎంబర్ థింక్ ట్యాంక్ నివేదిక తెలిపింది. ప్రపంచ విద్యుత్ డిమాండ్ రెండు పాయింట్ ఆరు శాతం పెరిగినా సౌరశక్తి ఉత్పత్తి ముప్పై ఒక శాతం, పవనశక్తి ఏడు పాయింట్ ఏడు శాతం వృద్ధి సాధించి ఈ అంతరాన్ని తగ్గించాయి. సౌరశక్తి ఒక్కటే మూడు వందల ఆరు టెరావాటు కొత్త విద్యుత్తును అందించింది. ఇది ఇటలీలో ఒక ఏడాది వినియోగానికి సమానం. డిమాండ్ పెరుగుదలలో ఎనభై మూడు శాతం ఈ పునరుత్పాదక శక్తి నుంచే వచ్చింది. ఫలితంగా బొగ్గు ఉత్పత్తి సున్నా పాయింట్ ఆరు శాతానికి తగ్గింది. చైనా, భారత్లో పవన, సౌరశక్తులు డిమాండ్ను పూర్తిగా భర్తీ చేసి బొగ్గు వినియోగం, ఉద్గారాలను తగ్గించాయి. ఐరోపా యూనియన్లో హైడ్రో, బయో ఎనర్జీ తగ్గడంతో గ్యాస్, బొగ్గుపై ఆధారపడ్డారు. అమెరికాలో క్లీన్ శక్తి సరిపడకపోవడంతో బొగ్గు వినియోగం అక్కడ బాగా పెరిగింది. అంతర్జాతీయ శక్తి సంస్థ రెన్యూవబుల్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ఎనభై శాతం పునరుత్పాదక సామర్థ్య వృద్ధికి సౌరశక్తి దోహదపడనుంది. అయితే గ్రిడ్ ఇంటిగ్రేషన్, స్టోరేజ్, సరఫరా గొలుసు సవాళ్లు, పాలసీ మార్పులతో రెండు వేల ఇరవై ఐదు ముప్పై వృద్ధి అంచనాలు ఐదు శాతానికి తగ్గాయి. మరోవైపు అమెరికా శక్తి కంపెనీలు తదుపరి ఐదేళ్లలో యాభై బిలియన్ డాలర్లతో ఎనిమిది వేల మైళ్ళ గ్యాస్ పైప్ లైన్లు నిర్మిస్తాయి. ఐరోపా ఆయిల్ రిఫైనరీలు బయోఫ్యూయల్స్, సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్కు మారుతున్నాయి. ఆసియాన్ దేశాలు శక్తి భద్రత, లో కార్బన్ మార్పిడిపై సహకారం పెంచాయి. ఈజిప్టు ఐదు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లతో నాలుగు వందల ఎనభై ఆయిల్ వెల్స్ డ్రిల్ చేయనుంది. ఆస్ట్రేలియా గ్లాడ్ స్టోన్ బొగ్గు ప్లాంటును ఆరు సంవత్సరాల ముందుగా మూసివేస్తోంది. సౌదీ అరేబియాలో hydrogen powered motor sport series ప్రారంభం కానుంది. ప్రపంచ ఆర్థిక వేదిక కోల్ టు క్లీన్ ప్లాట్ఫామ్ బొగ్గు ఫ్యాక్టరీల మూసివేత, పునర్వినియోగానికి భాగస్వామ్యాలను ప్రోత్సహిస్తోంది. పునరుత్పాదక శక్తి ఆధిపత్యం అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ స్థిరత్వంపై విస్తృత ప్రభావం చూపుతోంది. పెట్టుబడులు ప్రాంతాల వారీగా రాజకీయ నిర్ణయాలపై ప్రభావం చూపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో చైనా, భారత్ రికార్డు పునరుత్పాదక వృద్ధి సాధించగా అమెరికా, ఐరోపా యూనియన్లో ఫాసిల్ ఇంధన ఉత్పత్తి పెరిగింది. కీలక ఖనిజాల పోటీ ప్రపంచ రాజకీయాల్లో ముఖ్యం కానుంది. బ్యాటరీలకు అవసరమైన కోబాల్ట్, లిథియం వంటి ఖనిజాల ఉత్పత్తి కొన్ని దేశాల్లోనే కేంద్రీకృతమై ఉండడంతో ప్రపంచ రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. ఎనర్జీ సెక్యూరిటీ మారుతోంది. పునరుత్పాదకాల శక్తితో ఒకే ఇంధనంపై ఆధారపడడం తగ్గుతుంది. ఫాసిల్ ఇంధన మార్కెట్ అస్థిరతను తగ్గిస్తున్నాయి. Bureau report, Doordarshan news.